ఇంత పెద్ద దేశంలో 28 రాష్ట్రాలల్లా 806 జిల్లాలల్లా ఏ జిల్లా గొప్పదంటే మీరేం చెప్తారుల్లా? ఏ మాకేమెరక, మా జిల్లా గురించే మాకు చక్కగా తెలియదు అంటుండ్రులే. గుళ్ళు గోపురాలకు, టూరిస్ట్ జాగలకు, కోటలకు, వస్తువులకు, అడవులకు, జాతరలకు, పండుగలకు, గుట్టలకు, చెట్లకు, నదులకు, జీవరాశులకు ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కో స్పెషాలిటీ ఉంటదా మరి. గసంటిదే ఇప్పుడు చూడబోయే వార్త సుత.
దేశంలా ధనిక జిల్లా ఏదో తెలుసునా? తెలంగాణలోనే ఉందబ్బా. హౌ, మన రంగారెడ్డి జిల్లానే జీడిపిలా దూసుకపోతుందట మరి. అంటే ఏడాదిలా తయారైన వస్తువులు సేవల రేటును బట్టి డిసైడ్ చేస్తారు. హగో గట్ల రంగారెడ్డి జిల్లా 11,46,000 తోటి ఫస్ట్ ర్యాంకు కొట్టింది దేశం మొత్తంలా. ఢిల్లీ పక్కకుండే గురుగ్రామ్, నోయిడా, బెంగళూరును వెనకకు నూకేసిందని సెంటరోలు చేసిన ఓ సర్వేల తేలిన ముచ్చట. గురుగ్రామ్ 9 లక్షలు, బెంగళూరు 8 లక్షలే ఉందట మరి. హౌ మరి, రంగారెడ్డి జిల్లా అంటే హైదరాబాద్ కు ఆమ్డాల లెక్క. గచ్చిబౌలి దిక్కు పోతే బొచ్చెడు సాఫ్ట్వేర్ కంపెనీలు, పెద్ద పెద్ద ఆఫీసులు, 5 సుక్కల హోటళ్లు, రియల్ ఎస్టేట్ దందాలు, ఎన్నో బిజినెస్లు. సిటీకి దగ్గర పట్ల ఎటు చూసినా మొగుళ్ళు దాకే అద్దాల మేడలేనాయే. లక్షల కోట్ల బిజినెస్ నడుస్తది. 100 కోట్లు పెట్టినా ఒక్క ఎకరం దొరకది. 100 గజాల జాగ కొనాలంటే కోట్ల రూపాయలు. 33 జిల్లాల బగ్గ ఆమ్దాని ఇచ్చేది ఇదే. హల్కగా చెప్పాలంటే హైదరాబాద్ అంటే రంగారెడ్డి జిల్లా కూడా. గట్లున్నందుకే దేశం రిచెస్ట్ జిల్లా అని మన రంగారెడ్డి రికార్డు కొట్టిందన్నట్టు.